మోదీజీ జయనాదం వినిపించరా మోదీజీ విజయ ప్రస్థానానికి జై కొట్టరా మోదీజీకి జై మన మోదీజీకి జై జై మోదీజీ. మోదీజీ పేరు వింటే శత్రువులకు బేజారు. మోదీజీ నాయకత్వానికి ప్రపంచం జోహారు మోదీజీ. వివేకానందుని ఆదర్శాలకు ప్రతిరూపం మోదీజీ. సర్దార్ పటేల్ సాహసానికి నిదర్శనం మోదీజీ మోదీజీ. హిందుత్వాన్ని బతికిస్తున్న ధీరుడు మోదీజీ. దేశ ప్రగతిని పరుగుల పెట్టిస్తున్న అపర భగీరథుడు మన మోదీజీ మోదీజీ. భారతదేశ పూర్వ గౌరవాన్ని నలుదిశల చాటుతున్న దేశభక్తుడు మోదీజీ. శత్రు దేశాలకు చుక్కలు చూపిస్తున్న వీరుడు మోదీజీ మోదీజీ. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పరాయి దేశాధ్యక్షులను చిత్తు చేస్తున్న నేటి చాణక్యుడు మోదీజీ. రాజకీయ రణరంగంలో రాటుదేలిన ఆచార్యుడు మన మోదీజీ మోదీజీ. మోదీజీ జయనాదం వినిపించరా మోదీజీ విజయ ప్రస్థానానికి జై కొట్టరా మోదీజీకి జై మన మోదీజీకి జై జై మోదీజీ. మోదీజీ పేరు వింటే శత్రువులకు బేజారు. మోదీజీ నాయకత్వానికి ప్రపంచం జోహారు మోదీజీ. వివేకానందుని ఆదర్శాలకు ప్రతిరూపం మోదీజీ. సర్దార్ పటేల్ సాహసానికి నిదర్శనం మోదీజీ మోదీజీ. హిందుత్వాన్ని బతికిస్తున్న ధీరుడు మోదీజీ. దేశ ప్రగతిని పరుగుల పెట్టిస్తున్న అపర భగీరథుడు మన మోదీజీ మోదీజీ. భారతదేశ పూర్వ గౌరవాన్ని నలుదిశల చాటుతున్న దేశభక్తుడు మోదీజీ. శత్రు దేశాలకు చుక్కలు చూపిస్తున్న వీరుడు మోదీజీ మోదీజీ. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పరాయి దేశాధ్యక్షులను చిత్తు చేస్తున్న నేటి చాణక్యుడు మోదీజీ. రాజకీయ రణరంగంలో రాటుదేలిన ఆచార్యుడు మన మోదీజీ మోదీజీ.